అన్ని రంగాలలో మహిళలు ముందంజలో ఉన్నారని, మహిళలందరూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ముని ఆదర్శంగా తీసుకోవాలని టీడీపీ బీసీ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ధర్మవరం సుబ్బారావు తెలిపారు. నెల్లూరు నగరం నలభై ఏడవ డివిజన్లోని టీడీపీ కార్యాలయంలో division incharge doctor Dharmavaram Ganesh ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని డివిజన్లోని మహిళా శానిటేషన్ సిబ్బందిని శాలువాలతో ఘనంగా సన్మానించి అభినందించారు. అలాగే మాజీ కార్పొరేటర్ ధర్మవరం సుజాతకి మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ధర్మవరం సుబ్బారావు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కోసం మహిళా నాయకురాళ్లు ఎంతో కష్టపడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు మహిళా దినోత్సవం. మహిళలు అత్యున్నత స్థానంలో ఈరోజు ఉన్నారంటే వాళ్ళ ప్రతిభ. అలాగే ఫార్టీ సెవెన్ నలభై ఏడవ డివిజన్లో ఈరోజు శానిటేషన్ మహిళలు ఉదయం లేస్తే మన ఇల్లు కాడ శుభ్రం చేయడం, కాలువలు తీయడం, చెత్తను తీసుకుపోవడం, చెత్తను తరలించడం, ఇలాంటి వాటిల్లో ఈరోజు మహిళలు కూడా ముందున్నారు. ప్రజల కోసం వాళ్ళ పణంగా వాళ్ళ జీవితాలని రక్షించేందుకు, మన జీవితాలను రక్షించేందుకు వాళ్ళు త్యాగం చేస్తున్నారు. అలాంటి మహిళలకి ఈరోజు నలభై ఏడవ డివిజన్లో వాళ్ళ ఘనంగా సన్మానం చేసి ఘనంగా కేక్ వాళ్ళ దగ్గర కేక్ కట్ చేయడం, వాళ్ళకి శుభాకాంక్షలు చెప్పడం చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా మహిళలు కూడా ఈరోజు చాలా ఆనందంగా ఉన్నారు. ఈ మహిళలకి మనం ఎంత ఇచ్చినా రుణం తీరంది. మహిళలు ఈరోజు గతంలో ఇందిరాగాంధీ పరిపాలన ప్రధానమంత్రిగా ఉన్నారు. అలాంటి ప్రతిభ ఈరోజు మహిళల్లో రావాలి. అలాగే పైలట్ విమానాలు నడిపేదాన్ని కానీ ట్రైన్లు నడిపే అన్నింటిలో కూడా మహిళలు ముందున్నారు. అందువల్ల మహిళా చైతన్యానికి ఈరోజు నిదర్శనం. మహిళా దినోత్సవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తున్నందుకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు.
చెప్పు. శానిటేషన్ సన్మానించి దగ్గర ఎవరు రారు.
తర్వాత వాయిస్ వచ్చిందా?
శానిటేషన్ సన్మానించామని చెప్పారా?
చెప్పాను.
చెప్పారా? సరే.
కేక్ కట్ చేసి పెట్టు. అమ్మ పెట్టండి, కాగిత.
చీకటి. ఉండండి.
పాపం బాగా కష్టపడుతుంది ఆమె కూడా ఎక్కువ.
నా ఇటు చూడన్నా, ఇటు- అన్నా, అన్నా.
అమ్మ అమ్మ.
నాన్న చూడండి.
సరే సరే, ఉన్నా ఉన్నా, అట్టే ఉన్నా, చూడన్నా. నా నువ్వు బా, నా దగ్గర పోనా.
ఉన్ని ఉన్ని కానీ కానీ.
ఇప్పుడు ఫోన్ చేస్తాను.
మీరు కూడా ముందుకు వచ్చేయండి. చంద్రన్న ముందుకు వచ్చేయండి. వచ్చేయండి మీరు కూడా. చంద్రన్న ముందుకు వచ్చేయండి. భాష ముందుకు వచ్చేయండి. శాలువా దాకా.
చేద్దాం చేద్దాం.
క్లాప్స్ క్లాప్స్ బాగా కొడితే కదా గ్రూప్గా.
మా ఇచ్చుకోమా ఇచ్చుకోమా మా ఇచ్చుకోమా.
నువ్వు చూడన్నా, ఇటు చూడు, ఇటు చూడండి అందరూ. అటు పట్టుకో నాన్న, పట్టుకో పట్టుకో, ఇటు చూడు.
మా బాగా నవ్వాలి మా మహిళా దినోత్సవం రోజు బాగా నవ్వాలి.
ముందుకు రా.
మీకోసం అరేంజ్ చేసాం ఇదంతా ప్రోగ్రామ్.
హైట్ తక్కువ ఉన్న వాళ్ళు ముందుకు వచ్చేయాలి కొంచెం.
మాకు అన్ని కష్టమేలే, కాకపోతే ఎట్లా ఒకటి అరేంజ్ చేసాం.
కృష్ణ అన్న, రాధాకృష్ణ అన్న, ఇట్లా ఇదిగో ఈ గ్యాప్లో రా. చంద్రన్న వెనకాల రా, చంద్రన్న వెనక్కి. అది అట్టే ఉండండి.
ముందర మీరు ముందు రండి మా, మీరు ముందు రండి అమ్మా. తెలియక రామా, అమ్మ రండి రండి. రండి మా, మీరు రండి.
హైట్ తక్కువ ఉన్న వాళ్ళు ముందుకు వచ్చి.
మీరు రండి మా.
ఓకే, కెమెరా కొంచెం హైట్ ఎత్తుకో ఫోటో కోసం.
వంశ గారు రండి మా.
అంతే, వెరీ గుడ్. చూడండి అందరూ ఇటు చూడండి ఒకసారి.
మా జరగమా, మా ముందుకు రండి మా. మధ్యలోకి రండి.
కృష్ణ ఇటు పక్కన. అంతే, అంతే.
Okay sir, cake చేసి.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. కోవూరు నియోజకవర్గం మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి మరియు మహిళలు సామాజిక, ఆర్థిక రాజకీయాలలో విజయాలు సాధించాలని కోరుకుంటూ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు మార్ల సుప్రజామురళి, చైర్పర్సన్, బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళలు సాధికారత హక్కులు, సమానత్వం కోసం పోరాడుతున్న మహిళలను గుర్తించి తగిన గౌరవాన్ని కల్పించాలని కోరుకుంటూ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు సగిలి జయరామిరెడ్డి, బంధం ఫౌండేషన్, పదహారవ division, Y S R C P incharge, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.